ప్రస్తుతం ఇంటర్నేషనల్ తో పాటు డొమెస్టిక్ విమాన సేవలు వినియోగించుకునేందుకు శంషాబాద్ airport కు వెళ్లాల్సి వస్తుంది. కాగా డొమెస్టిక్ విమానాలను బేగంపేట నుంచి నడిపిస్తే ప్రయాణికులకు కాస్త సౌకర్యవంతంగా ఉండడంతో పాటు శంషాబాద్ airport మీద కూడా కాస్త భారం తగ్గించవచ్చని కేంద్ర విమాన శాఖ భావిస్తున్నట్లు సమాచారం. అయితే బేగంపేట విమానాశ్రయం నుంచి విమాన సేవలు ప్రారంభమవడం అనేది కాస్త ఆనందించే విషయమే అయినప్పటికీ ట్రాఫిక్ పరంగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా తలనొప్పి. ఇప్పటికే బేగంపేట airport ఎంట్రీ, ఎగ్జిట్ దగ్గరున్న ప్రధాన రహదారులపై ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. ఫ్లైఓవర్ ఉన్నా సరే రద్దీ మాత్రం తగ్గేదేలే అన్నట్టుగా ఉంటుంది. బేగంపేటకు అప్పుడో ఇప్పుడో ఎవరైనా ప్రముఖులు వస్తేనే ఆ ఏరియా అంత ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది. అలాంటిది డొమెస్టిక్ విమానాలంటే రెగ్యులర్ గా సినిమా స్టార్లు, రాజకీయ నేతలంతా ఇక బేగంపేటకే క్యూ కడతారు. దీంతో భారీగా ట్రాఫిక్ కష్టాలు ఎదురయ్యే అవకాశం లేకపోలేదు. మరి బేగంపేట విమానాశ్రయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చే ఆలోచన ఉంటే మాత్రం రోడ్డు విస్తరణ అంశాన్ని ప్రాధాన్యతగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది వేచి చూడాల్సింది. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.